నాకు Twinkle Twinkle Little Star rhyme పాడడం రావట్లేదు అన్నయ్య.
ఎద్దులా ఉన్నావు, ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ పాట రావట్లేదా? నాకు చూడు, ఏదండి ఒకసారి మీరు మా వాడికి పాడినిపించండి. రెడీ, 1 2 3.
Twinkle, twinkle, little star, how I wonder what you are. Up above the world so high, like a diamond in the sky.
Sky.
ఇలా నేను చిన్నప్పటి నుంచి ఇని ఇని బోర్ కొట్టేసింది అన్నయ్య. నాకు ఇలా కాదు, నాకు సినిమా పాటల్లాగా పాడాలని ఉంది, అలా పాడడం రావట్లేదు. ఒకసారి నేర్పించవా?
ఇప్పుడు యూట్యూబ్లు, ఆ ట్యూబ్లు, నీ ట్యూబ్లు, నా ట్యూబ్లు చూసి పాడైపోయాడు. సరే మరి
ఏం చేద్దాం, మొన్న వేరే ఊర్లో ప్రోగ్రామ్ ఇవ్వడానికి ఒక ట్యూన్లు చేశారు కదా మీరు, నైట్ 12 గంటలకు లేచి, అది వాడికి వినిపిస్తే వాడితో పాటు వాడు కూడా ఎంటర్టైన్ అవుతారు.
సరే అయితే అందుకో మరి. Twinkle twinkle little star, how I wonder what you are. Twinkle twinkle little star, how I wonder what you are. Up above the world so high, world so high, like a diamond in the sky. Up above the world so high, world so high, like a diamond in the sky. ఏం పాట వాళ్ళకి అర్థమైంది?
నీకు అర్థం కాలేదా?
నాకు కూడా అర్థమైంది అన్నయ్య, కానీ ఇది నాకు నచ్చలేదు అన్నయ్య, ఇంకోటి కావాలన్నయ్య.
ఓ రీడే సార్, ఇది నచ్చలేదంట. సరే
డోస్ పెంచాలి మనం.
1 2 కొట్టు. ట్వింకిలు ట్వింకిలు
ఆగదు ఆగదు.
Twinkle twinkle little star, how I wonder what you are. Twinkle twinkle little star, how I wonder what you are. ఇదేంటండి? ఆగదు
అంటే నేను ఇప్పటికీ ఏడుస్తున్నాను కదండి, ఏడుపుకొట్టు పాటలు పాడి ఇంకా ఏడిపిస్తారు ఎందుకండి? కొంచెం ఊపున్న పాట పాడండి.
అయితే ఇదే పాటను ఊపుతూ పాడదామా?
ఈ పాట ఊపుతో పాట ఇంకెందుకురా, ఇంకో కొత్తది 2 3 కొట్టు.
ఓకే దగ్గర దగ్గర 2 4.
ఓకే, Okay. Twinkle twinkle little star, how I wonder what you are. Twinkle twinkle little star, how I wonder what you are. Up above the world so high, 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 world so high, like a diamond in the sky, in the sky.
ఏంటండి అది?
గోదావరి గట్టుపైన అన్నారు వాళ్ళు.
లేదు
ఏం పాట చెప్తున్నారు సార్ చూడండి.
లేదు. 4 5. Twinkle twinkle little star, how I wonder what you are. Twinkle twinkle little star, how I wonder what you are. Up above the world so high, up above the world so high, up above the world so high, up above the world so high.
Krishna గారా?
Like a diamond in the sky, like a diamond in the sky. Sky, sky, sky.
లా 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 లా.
ఇది ఓకేనా?
ఒక చందమామ.
వీడికి కుర్ర పాటలు కావాలంట.
మొన్న ఒక సినిమా చూశాడు.
మైండ్.
సినిమా చూసిన దగ్గర నుంచి స్కూల్కి వెళ్తారు కదా, బ్యాగ్ వేసుకొని ఇలా కాలు ఏడ్చుకుంటే ఇలా వెళ్తారు.
కాళ్ళు నొప్పేమోరా?
పుష్ప.
ఏ సినిమా చెప్తారు?
మూడు కూడా ఇట్ట అయిపోయిందా?
అయిపోయింది, లేచింది, లేచింది.
పుష్ప 2.
అయితే 6 7 వేసుకో. అరే twinkle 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 little star, అరే how I wonder, how I wonder what you are, up above the world so high like. నేను కొట్టమన్నది 6 7, నువ్వు కొడుతుంది 7 8.
సారీ.
Okay okay.
Jayasurya, నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి? తీసుకున్న తాళం ఏంటి?
తగిన తగిన 2 4 తగిన తగిన 6 8.
నీ పాత్రకి నువ్వు వెనకాల వినడం వరకే, పాత్ర లేదు. సరే, 6 7. అరే twinkle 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 little star, అరే how I wonder, how I wonder what you are. Twinkle twinkle little star, how I wonder what you are. Up above the world so high, Srivalli, up above the world so high, up above the world so high, Srivalli, like a diamond in the sky.
As it is ఉంది సార్, యాజ్ it is ఉంది.
బాగానే ఉందన్నయ్య, కానీ నాకు ఇష్టమైన హీరో ఎన్టీఆర్ అన్నయ్య, జూనియర్ ఎన్టీఆర్. ఆయన పాట కూడా ఒకటి పాడితే.
ఆ ఎన్టీఆర్ అనేది ముందే చెప్తే ఇవన్నీ పాడే అవసరం ఉండేది కదా.
కదా. సరే, జూనియర్ ఎన్టీఆర్ ఏంటి, ఏమేద్దాం?
జూనియర్ ఎన్టీఆర్.
7 8 వేసి.
7 8.
దేవరా.
మొన్న ఆ ఊర్లో మీద 7 రాళ్ళు, ఆడి మీద 8 రాళ్ళు పడ్డాయి.
దేవరా.
ఇప్పుడు ఆ విషయం అవసరం ఏంట్రా? ఆ నా మీద 8 వేశారు, ఆడి మీద 7 వేశారు, ఆ రెండు కలిపి 7 8.
వాళ్ళు వేసిన రాళ్ళను మేము గాజులుగా మర్చుకొని పాట పాడతాం.
తగిలింతాం అంతే కదా.
Okay, done.
Right. Twinkle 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 little star, how I wonder, how I wonder, how I wonder what you are. Twinkle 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 little star, how I wonder, how I wonder, how I wonder what you are.
rubber గాజులు, rubber గాజులు, రబ్బరు గాజులు తెచ్చానే ribbon.
Up above the, up above the, up above the world so high, like a diamond, like a diamond, like a diamond in the sky, like a diamond in the sky, like a diamond in the sky, like a diamond in the sky.
Rubber గాజులు, రబ్బరు గాజులు.
గోలేంటి? ప్రశాంతం పడుకోనివరా మమ్మల్ని. ఏంటి గోలేంటి?
ఓనర్ గారు కోపడుతున్నారు సార్.
అలాగే సార్, కుర్రోడు కుర్రోడు ఏదో
సార్ ఇంకెప్పుడు పాడమండి, ఇంటి ఖాళీ చేస్తున్నారు.
గోలేంటి అసలు? ఏంటిది? ఏం నేర్పుతున్నావు? ఏం చేస్తున్నావు?
మా తమ్ముడు
ఇంకెప్పుడు పాడమండి. సారీ సారీ సారీ
ఏం పాడవేంటి? నాకు నాగార్జున ఇష్టం, నాగార్జున పాట పాడు. అది పాడితే ఒప్పుకుంటా. పాడు.
మామూలు పాట చెప్పొచ్చు కదండి, భయపెట్టారు. వేసుకోండి వేసుకోండి.
ఇష్టం మనకు తెలిసి అదే పాడేవాళ్ళంగా ఫస్ట్.
ఓకే, ఆయన ఇంప్రెస్ చేస్తే రెండు గంటలు పాట పాడతాడు.
సార్
పాడు, చూపు పాడు.
అయినా ఆయన పాడమన్న పాటకి మీరు అవసరం అంటారా? ఆయన పాడలేరు. ఇప్పుడు దాకా మనం 5-6 పాటలు నేర్పించాం.
ఇప్పుడు దాకా ఆడు బ్రెయిన్ వాష్ చేసాం. ఒరేయ్, నీ వల్ల రే గొడవ అంతా.
ఇప్పుడు ఓనర్ గారికి ఇవ్వు గట్టిగా.
ఆహా, నీ వల్ల ఈ గొడవ అంతా. నువ్వు పాడుతావో ఏం చేస్తావో, ఇదిగో నువ్వు సరిగ్గా పాడని ఇంప్రెస్ చేసావు అనుకో, నువ్వు ఇంట్లో ఉంటావు, లేకపోతే బయటికి పోతావు.
ఇంప్రెస్ చేస్తే ఆయన పోతారా?
ఏం పాట పాడాలండి?
నాగార్జునది, నాగార్జున పాట పాడాలి.
నాగార్జున పాట అండి. అలాగే. Twinkle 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 little star, how I wonder, how I wonder what you are. Twinkle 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 little star, how I wonder, how I wonder what you are. Up above the world so, world so high, world so high, like a diamond in the sky. Twinkle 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 little star, how I wonder, how I wonder what you are. Up above the world so, world so high, world so high, like a diamond in the sky.
ఏమండి, ఓకేనా?
తండ్రి గారు, ఓనర్ గారు
ఓకేనా? మంచోలేరా, కానీ కొద్దిగా చూస్తుండండి. సరే, వీళ్ళు నన్ను సాటిస్ఫై చేశారు కాబట్టి వీళ్ళు మా ఇంట్లో ఫ్రీగానే ఉంటారండి, కలకాలం ఫ్రీగానే ఉంటారు.
మీరు రెంట్గా చేస్తారా?
ప్రాక్టీస్ చేసుకోండి, ప్రాక్టీస్ చేసుకోండి. బాగానే చేశారు, వెరీ గుడ్, మంచిదేరా, carry on.
Okay, thank you. ఇదిగో ఈ మాట అన్నారు కాబట్టి గురుగారి కోసం నువ్వు నేర్చుకున్నావు కదా అది.
తెలుగులోనా?
Ready.
అనయ్య కొడు. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా పండు తెచ్చావా, తోటకెళ్ళావా పండు తెచ్చావా, ఏ చిట్టి ఏ చిట్టి ఏ చిట్టి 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 చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా పండు తెచ్చావా, తోటకెళ్ళావా పండు తెచ్చావా, ఆ గూడు ఆ గూడు ఆ గూడు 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 గూట్లో పెట్టావా గుటుక్కు మింగావా, గూట్లో పెట్టావా గుటుక్కు మింగావా.
మింగేశాడు.
సార్ బాగానే మింగాడండి. Thank you sir, thank you so much sir. నాన్న మింగటం వస్తే చాలు నాన్న, ఇంక దాని తర్వాత ఇంకేదైనా సరే. Very good. మీకు మిగతా రూమ్స్లో ఈరోజు రైమ్స్ మీకు బేసిక్గా చేసి మిగతా రూమ్స్లో చేస్తుంది. మిగతా అది మిమిక్రీ ఉంది, అది ఇప్పుడు చేద్దాం, రేపు చూద్దామా? రేపు చూద్దాం. మీరు టీ బ్రేక్ తీసుకోండి. Okay, thank you so much for listening to.